మహబూబ్ నగర్ మక్తల్ మున్సిపాలిటీ కేంద్రంలో పలు అభివృద్ధి పనులు ప్రారంభించారు మంత్రి వాకిటి శ్రీహరి. ఇరవై ఆరేళ్ల వయసులో తాను రాజకీయాల్లోకి వచ్చానని చెప్పారు. సర్పంచ్ స్థాయి నుంచి మంత్రిగా ఎదిగానంటే అది మక్తల్ ప్రజల దయతోటే అని చెప్పారు. మక్తల్ నియోజకవర్గాన్ని పదిహేను మంది ఎమ్మెల్యేలు డెబ్బై రెండేళ్లుగా పాలించిన అభివృద్ధికి నోచుకోలేదని తెలిపారు. ప్రజాప్రభుత్వం వచ్చిన రెండేళ్లలో మక్తల్ ప్రాంతంలో ఒక వెయ్యి ముప్పై ఐదు కోట్ల వ్యయంతో అభివృద్ధి పనులు చేస్తున్నామని తెలిపారు. రాష్ట్రంలో వేగంగా అభివృద్ధి చెందుతున్న నియోజకవర్గాల్లో మక్తల్ ఒకటని తెలిపారు. రాజకీయాలకు అతీతంగా అందరం కలిసి మక్తల్ ప్రాంతం అభివృద్ధి చేసుకుందామని పిలుపునిచ్చారు.
సీఎం అంటే మావోడు, నావోడు, నేను ఫోన్ చేస్తున్నాని మారుమూల గ్రామంలో ఉన్నోడు కూడా ఫోన్ చేసే స్థాయికి ఈరోజు మీ ఎమ్మెల్యే కావచ్చు, ఎమ్మెల్యే మంత్రి కూడా కావచ్చు. ఈ ఎమ్మెల్యే మంత్రి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అతి ఖరీదైన, బలమైన, ఆర్థికంగా నిలబడి నిలదొక్కున్నటువంటి కొత్తగూడెం ఖమ్మం జిల్లాకి ఇన్ఛార్జ్ కూడా కావచ్చు, లేదా పిఎస్సి మెంబర్ అంటే పొలిటికల్ అఫైర్స్ కమిటీ మెంబర్లో మెంబర్ కావచ్చు. పిఎస్సి మెంబర్ అంటే గతంలో మనము నాకు ఎమ్మెల్యే టికెట్ కావాలి, బీఫామ్ కావాలని మనం ఏవైతే పిఎస్సి మెంబర్లు ఇంటికి తిరుగుతుంటివి, అట్లా తిరిగి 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 ఇచ్చొస్తే వాళ్ళ దయాదాక్షిణ్యాల మీద సిట్టింగ్ లో కూర్చున్నప్పుడు మక్తలకి ఫలానా శేఖర్ కూడా అడిగిన టికెట్ ఇస్తామనేటువంటి పరిస్థితి కావచ్చు. కానీ ఈ రోజు ఆ కూర్చున్న పన్నెండు మందిలో మీరు గెలిపించుకున్న మీ శ్రీహరి కూడా ఉంటాడు అన్న స్థాయికి ఎదగడానికి అవకాశం ఇచ్చిన మక్తల్ని, తల రాత నాది మార్చిన మక్తల్ని మక్తల్.